కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారి మీద సీరియస్ అయిందని, ఆయన శాఖలో జరిగినటువంటి అవినీతికి సంబంధించి ఒక లెక్క రాసింది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ వార్తల్లో వాస్తవం ఉందా లేదా అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు. సార్తో మాట్లాడు. సార్ నమస్తే సార్.
నమస్తే.
కేంద్ర ప్రభుత్వం pawan kalyan గారి మీద సీరియస్ అయినట్లుగా pawan kalyan గారి శాఖలలో జరిగినటువంటి అవినీతికి సంబంధించినటువంటి లెక్క ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం బయటికి తీసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ ఆ వార్తల్లో అసలు వాస్తవం ఉందంటారా? కేంద్ర ప్రభుత్వ పెద్దలు pawan kalyan మీద సీరియస్ అయ్యారంటారా?
ఇప్పుడు కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఒక లెటర్ రాసింది అని అంటే సీరియస్ అయినట్టే. కేంద్ర ప్రభుత్వం లెటర్ రాసిందంటే ఎవరు రాస్తుంది?
ఓకే.
చీఫ్ సెక్రటరీ రాస్తుంది. చీఫ్ సెక్రటరీ రాసింది అని అంటే దాని అర్థం ఏంది? ముఖ్యమంత్రిని అలర్ట్ చేస్తున్నట్టు. ముఖ్యమంత్రిని అలర్ట్ చేస్తున్నారు అని అంటే ఏ శాఖలో ఏ శాఖ గురించి వాళ్ళు సీరియస్ అయ్యారు అని అంటే ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి అలర్ట్ కావాలి, అలర్ట్ చేస్తుంది. ఇప్పుడు డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది కేంద్రంలో, రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంది. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి అవినీతి మీద సీరియస్ అవుతుంది, మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అని. గతంలో జరిగినటువంటి అవినీతి ఏదైతే ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని అడ్డుకట్ట వేయాల్సినటువంటి ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎందుకు వేయలేకపోతుందని చెప్పి కేంద్ర ప్రభుత్వమే లెటర్ రాసేటువంటి పరిస్థితికి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ఆల్రెడీ ఈ మధ్యకాలంలో amith shah గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చిన సందర్భంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో విధ్వంసం జరిగింది ఆంధ్రప్రదేశ్లో అని చెప్పి చెప్పారు ఆయన. ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారు, హోంశాఖ మంత్రిగా ఉంటూ మీరే విధ్వంసం జరిగిందని చెప్పి ఆరోపణ చేస్తున్నారు కదా, ఒకవేళ జరిగితే విచారణకు ఆదేశించవచ్చు కదా అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అడిగారు. షర్మిలా గారు అయితే ఇంకొక అడుగు ముందుకేసి జగన్మోహన్ రెడ్డి మీద మీరు ఎంక్వైరీ ఎందుకు వేయట్లేదు, మీరు మీరు ఒకటే కదా, మీరు అంతా ములాఖత్ అయ్యారు కదా, ఆయన విధ్వంసం చేయడానికి సహకరించింది మీరే కదా అని చెప్పి ఆమె ఇంకొక అడుగు ముందుకేసి ఆ విమర్శలు కూడా చేశారు.
ఓకే.
అయితే ఇప్పుడు జరిగినటువంటి తాజా పరిణామం ఏంటంటే, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఒక లెటర్ రాసింది. ఆ శాఖలో జరుగుతున్న జరిగినటువంటి అవినీతి గురించి, భారీగా అవినీతి జరిగింది, దాని గురించి మీరు ఎందుకు పట్టించుకోవట్లేదని. ఎక్కడ అవినీతి జరిగింది అని అంటే ఉపాధి హామీ పథకంలో భారీగా అవినీతి జరిగింది, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది, మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి సీరియస్ వార్నింగ్ ఇస్తూ వాళ్ళు ఒక లెటర్ రాశారు. దాంట్లో యాక్చువల్గా ఉపాధి హామీ అనేది ఏప్రిల్ నుంచి ఆగస్టు వరకు ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్లు ఉంటారు, ఫీల్డ్ ఆఫీసర్లు ఉంటారు, తర్వాత అసిస్టెంట్ ఇంజనీర్లు ఉంటారు. వీళ్ళంతా పర్యవేక్షణలో జరుగుతూ ఉంటాయి. దానికి రికార్డు మెయింటైన్ చేయాలి. ఎక్కడా రికార్డు మెయింటైన్ చేయలేదు. ఈ నిధులన్నింటినీ కూడా ఎంత ట్యాంపరింగ్ చేశారంటే సోషల్ ఆడిట్ కూడా లేకుండా సోషల్ ఆడిట్ కూడా లేకుండా అడ్డగోలుగా కొన్ని కోట్ల రూపాయలు దోచేశారు అని చెప్పి వాళ్ళు లెటర్ రాశారు. దీని మీద మీరు ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పి ఆ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళని ప్రశ్నిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఎలా దోచేశారు అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి పథకం అది, స్పాన్సర్డ్ అది. సో కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకుంది. ఇప్పుడు జనరల్గా జాబ్ కార్డులు ఇస్తూ ఉంటాడు. ఆ జాబ్ కార్డు ఇస్తే ఆ జాబ్ కార్డుల మేరకు ఆ కన్సర్న్డ్ కూలీలు వెళ్ళి అక్కడ పనిచేయాలి. పనిచేసినప్పుడు తంబ్ ఇంప్రెషన్స్ తీసుకోవాలి, హాజరయ్యాలి.
అవును.
హాజరేసి దాన్ని ప్రొడ్యూస్ చేస్తే ప్రతి వారానికి ఓసారి, పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళకి ఆ డబ్బులు పడతాయి. రోజుకి రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల దాకా నిర్ధారించినట్టున్నారు పనిని బట్టి. సో ఆ అమౌంట్ ఏం చేసిందంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు, ఫీల్డ్ ఆఫీసర్లు, ఇంజనీర్ ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, తర్వాత ఈ మండల ఆఫీసర్లకు సంబంధించినటువంటి అసిస్టెంట్లు, ఏపీడీలు అంటారు వాళ్ళు, వీళ్ళందరూ కలిసి కుమ్మక్కైపోయి మొత్తం ట్యాంపరింగ్ చేశారని చెప్పి ఒక నిర్ధారణకి వస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఏది హాజరును కూడా హాజరును కంప్లీట్ గా ట్యాంపర్ చేశారు, సోషల్ ఆడిట్ అనేది లేదని. సోషల్ ఆడిట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ఉపాధి హామీ పథకానికి. కేవలం ఉపాధి హామీ కాదు, ఏ గవర్నమెంట్ ఏ ఏ పని చేసినా కానీ సోషల్ ఆడిట్ చేస్తారు. సపోజ్ ఒక గ్రామంలో రోడ్డు వేశారు, రోడ్డు వేసినప్పుడు ఆ రోడ్డుకి సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ అన్ని కూడా డిస్ప్లే చేస్తారు బోర్డులో.
అవును.
ఒక బోర్డు పెడతారు, అక్కడ డిస్ప్లే చేస్తారు. ఆ రోడ్డు యొక్క నిర్మాణానికి ఎస్టిమేషన్ ఎంత అయింది, దాంట్లో మెటీరియల్ కాంపౌండ్ ఎంత ఉండాలి, దాంట్లో మళ్ళీ శ్రమ శక్తి ఎంత ఉంటుంది, తర్వాత మిక్స్ ఎలా ఏ రేషియోలో మిక్స్ చేస్తారు, ఇవన్నీ వివరాలు ఉంటాయి. ఆ వివరాలన్నీ బోర్డులో డిస్ప్లే చేస్తారు.
అవును.
డిస్ప్లే చేసి డిస్ప్లే చేసి చేసిన దానికి అనుగుణంగా వాళ్ళు వర్క్ చేయాలి. సరే, చాలా చోట్ల చేయట్లేదు. అయితే తర్వాత మొత్తం వర్క్ అయిపోయిన తర్వాత సోషల్ ఆడిట్ చేస్తారు. ఈ సోషల్ ఆడిట్ మీద సంతకం పెట్టాల్సింది ఎవరంటే అక్కడ ఉండేటువంటి ఇంజనీర్లు. ఈ సోషల్ ఆడిట్లు అంటే ప్రజల యొక్క సమావేశాన్ని నిర్వహించి, గ్రామ సభల్లాగా నిర్వహించి దాని మీద అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా, మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుసా, దీంట్లో దుర్వినియోగం జరిగిందా అనేది తెలుసుకుంటారు.
తెలుసుకొని సోషల్ ఆడిట్ రిపోర్ట్ పంపిస్తారు. సోషల్ ఆడిట్ రిపోర్ట్ ఖచ్చితంగా పంపించాల్సిందే. అయితే దీన్నంతా ట్యాంపరింగ్ చేస్తూ ఉంటారు సహజంగా. అది ట్యాంపరింగ్ చేశారు. అసలు కూలీలు హాజరు కాకుండా మొత్తం డబ్బులు డైవర్ట్ చేశారు. వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి గ్రామ స్థాయి లీడర్లు అందరూ ఆ నిధుల్ని తీసేసుకున్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. సోషల్ ఆడిట్ అసలు ఎందుకు చేయలేదు మీరు? సోషల్ ఆడిట్ చేస్తే కనుక కొన్ని చోట్ల సోషల్ ఆడిట్ చేస్తే వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి సంబంధించి వాళ్ళ వాళ్ళకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మీరు సోషల్ ఆడిట్ ఇవ్వలేదు, దాన్ని దుర్వినియోగం చేశారు, ప్లస్ మొత్తం ట్యాంపరింగ్ చేశారు, అసలు పనులే జరగకుండా పనులు చేసినట్టు చూపించారు. తర్వాత మెటీరియల్ కాంపౌండ్ లో కూడా మీరు ఫేక్ బిల్లులు పెట్టారని చెప్పి తెలుస్తున్నారు. ఇది ఒక పెద్ద స్కామ్, ఇది పెద్ద స్కామ్. ఈ స్కామ్ మీద ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం లెటర్ రాసింది. లెటర్ రాస్తే కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, ఆయా మండలాలు ఆయా జిల్లాలకి సహజంగా చీఫ్ సెక్రటరీకి లెటర్ వస్తే ఏం చేస్తారు, దానికి అనుగుణంగా ఆయన ఒక సర్క్యులర్ జారీ చేస్తాడు జిల్లా కలెక్టర్లకి.
అవును.
ఆ జిల్లా కలెక్టర్ ఏం చేస్తాడు, రెవెన్యూ డివిజన్కి అలర్ట్ చేస్తాడు. రెవెన్యూ డివిజన్ ఏం చేస్తుంది అంటే ఆర్డీఓ, ఆర్డీఓ ఏం చేస్తాడు, ఎంఆర్ఓ ఆఫీస్కి ఎండిఓ ఆఫీస్కి అలర్ట్ చేస్తారు. అలర్ట్ చేస్తే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ తప్పంతా కూడా కింద ఫీల్డ్ స్టాఫ్ చేశారు, మాకు సంబంధం లేదని చెప్పి వాళ్ళు తప్పుకుంటున్నారు. దీంతో గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు, ఫీల్డ్ ఆఫీసర్లు వీళ్ళని తొలగించమని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. దాంతో ఇప్పుడు తొలగింపు కార్యక్రమాలు చేస్తున్నారు. అది బాగానే ఉంది. మరి ఈ ఐదు సంవత్సరాల పాటు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి ఫ్రాడ్కి కారణం ఎవరు? అది కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బు కదా అది. మరి దానికి కారణం ఎవరు? ఆ డబ్బు ఎలా రికవరీ చేస్తారు? ఇదే లెటర్ రాసింది కేంద్ర ప్రభుత్వం. అంటే కేంద్ర ప్రభుత్వం లెటర్ రాసేదాకా pawan kalyan గారు మరి తెలిసి కాముగున్నారా, తెలిసి తెలియక కాముగున్నారా అని అంటే బహుశా తెలిస్తే ఆయన కాముగుండడు. ఆయన స్పీడ్ కనుక మనం గమనిస్తే ఇప్పుడు అటవీ శాఖకు సంబంధించి భూములు ఉంటే సరస్వతి పవర్ ప్రాజెక్ట్స్ ఇమీడియట్ గా వాటిని తీసేసుకున్నారు కదా. అలాగే రైస్ సంబంధించి పౌర సరఫరాల శాఖలో జరిగిన అవినీతి మీద సీజ్ the ship అంటూ ఆయన కాకినాడ పోర్టుకి వెళ్ళాడు. కాబట్టి ఈ సంఘటనలు కనుక చూస్తుంటే ఖచ్చితంగా pawan kalyan గారికి తెలిస్తే ఆయనైతే దాని మీద ఎంక్వైరీకి ఆదేశిస్తారు, గ్రౌండ్ లెవెల్లో ఏం జరిగిందని తెలుసుకుంటారు. బహుశా ఆయన దృష్టికి మరి ఈ ఇష్యూ వెళ్ళిందో లేదో తెలియదు, కానీ కేంద్ర ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా లెటర్ రాసింది. అట్లీస్ట్ ఇప్పుడైనా pawan kalyan గారు మరి దీని మీద దృష్టి సారిస్తే కొన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల స్కామ్ బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్లస్ సస్పెండ్ చేయాల్సింది ఎవరిని?
ఓకే.
ఫీల్డ్ అసిస్టెంట్లు కాదు. ఆ విధంగా మీరు చెయ్యండి అని చెప్పి చెప్పినటువంటి మండల ఆఫీసర్లు ఉంటారు కదా, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆ రోజేమో ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలకి తలకి వాళ్ళ ఒత్తిడికి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ట్యాంపరింగ్ చేసి పంపించినా పర్లేదు అని చెప్పి యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడేంటి, వీళ్ళేమో నీతిమంతులు, ఆ ఫీల్డ్ అసిస్టెంట్లు లేదంటే ఫీల్డ్ ఆఫీసర్లు ఏమో అవినీతి పరులు అన్నట్టు వాళ్ళని తొలగిస్తున్నారు. సో దీని మీద ఖచ్చితంగా pawan kalyan గారు ఒక ఎక్సర్సైజ్ చేయాలి. లేదంటే ఆయనకి చాలా పెద్ద బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రెస్పాండ్ అయింది. రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యల్ని కేంద్ర ప్రభుత్వం లెటర్ రూపంలో రాతపూర్వకంగా తెలియజేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం చురుగ్గా లేదనే కదా అర్థం.
ఓకే.
పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో మరి ఇది ఇది దాని పరిధిలో ఉండేటువంటి స్కీమ్ ఇది. మరి అది పర్యవేక్షించాలి కదా, పర్యవేక్షించేటువంటి బాధ్యత తీసుకోవాలి కదా pawan kalyan గారు. ఇప్పుడు ఆయన మంత్రిత్వ శాఖ పరిధిని కూడా దాటి హోంశాఖలో అడుగు పెట్టారు కదా, ఆయన జోక్యం చేసుకున్నారు కదా. మరి ఇది ఆయన శాఖ, ఆయన శాఖ పరిధిలో ఉన్నటువంటి కార్యక్రమం, దీని మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా. తీసుకోకపోతే కేంద్ర ప్రభుత్వం మరి ఒప్పుకుంటుందా అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే సీరియస్ అయింది. ఇప్పుడు కూడా దీని మీద ఎంక్వైరీ చేయకపోతే ఇదేదో లాలూచి వ్యవహారం అని చెప్పి అనుకునేటువంటి ప్రమాదం ఉంది.
Okay sir, thank you so much.
Thank you.